నా పేరు కె గోవిందరావు అండి, సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈ రాజన్నపేట సంబంధించి గ్రామంలోని 30 ఇల్లులకి మొత్తం ఇల్లులన్నీ బీట్లు అయిపోయి ముగ్గురు టీవీలు బ్లాస్ట్ అయిపోయింది. ఎందుకంటే రాజన్నపేటకి ఏదైతే మెట్ట ఉందో ఆ మెట్టకి సుమారు 650 మీటర్లు అని చెప్పేసి మైన్స్ అధికారులు రిపోర్ట్ ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, పేదలు వీళ్ళు కట్టుకోగా కట్టుకోగా ఇల్లు కట్టాలంటే 13 లక్షలు 20 లక్షల రూపాయలు ఇల్లు ఈరోజు కట్టాలా. అటువంటి ఇల్లుల్ని ఈరోజు దగ్గర బాంబ్ బ్లాస్టింగ్లు బాగా పేల్చడం వల్ల ఫ్యాన్లు పోయి, మెట్లు ల్యాండ్లు పోనాయి, ఈ ఇల్లులన్నీ బీట్లు అయిపోయి, ఈ వీటిని పరిశీలన చేసి న్యాయం చేయండి అని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి కలిస్తే ఏడీ మైన్స్ వారిని దర్యాప్తు చేయమని రిపోర్ట్ అడిగారు. ఏడీ మైన్స్ వాళ్ళు వచ్చారు, కొండ చుట్టూ తిరిగారు. కొండ మొత్తం విస్తీర్ణం అంతా సక్రమంగా ఉంది, బాంబులు ఎక్కడా పేల్చలేదు, అన్ని నిబంధనల ప్రకారంగా చేస్తుందని అని వార్త ఆయన ఒక రిజెండర్ పంపించి ఆర్టీఐలో మాకు ఇచ్చారు. మేము నిన్న వెళ్ళి పరిశీలన చేయగా ఊర్లో చూస్తే బాంబు బ్లాస్టింగ్ వల్ల మొత్తం గోడలన్నీ బీట్లు అయిపోయి, దీనికోసం సపరేట్గా ఆర్డీఓ గారిని ఎంక్వైరీ చేయమని మేము ఇప్పుడు అడిగాం. దీని ఫలితంగా ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారిని రేపు గ్రామం వచ్చి పరిశీలన చేయమని చెప్పేసి ఆదేశించారు. కానీ క్వారీలకి మేము వ్యతిరేకమేం కాదు, బిల్డింగ్లు కట్టాలన్నా రోడ్లు కట్టాలన్నా అభివృద్ధి కార్యక్రమాలు రాయి ఉండాలి. ఆ రాయి పేల్చే ముందు అక్కడ ఉన్నటువంటి ప్రజలు జీవన ప్రమాణాలు, వాళ్ళ ఇబ్బందుల్ని, వాళ్ళ బాధలు చూసుకొని కాకుండా మైనింగ్ చేయడం చాలా అన్యాయం. ఇప్పుడుకొచ్చి 3 నెలల నుంచి అనేక ఉద్యమాలు చేస్తుంటే ఈ సౌండ్కి పిల్లలు అదిరిపోతున్నారు. ఒక 6-7 ఆందోళన పడి చనిపోయారు. కానీ వీటన్నిటి మీద సమగ్రమైన దర్యాప్తు ఎంఆర్ఓ లేదు ఆర్డీఓ గారితో దర్యాప్తు చేయాలని చెప్పేసి ఆర్డీఓ గారికి మేము ఇచ్చాం. వీటి మీద స్పందించకపోతే మాత్రం ఖచ్చితంగా ఉరితాళ్ళతో మేము ఆందోళన కొండబద్ద చేస్తాం. కాబట్టి ఈ వాస్తవాన్ని పరిశీలన చేయండి. ఈ మైనింగ్ అధికారులు ఎంతసేపు బాంబులు పేల్చలేదు అని చెప్పేసి కంప్లైంట్ చేసిన వాళ్ళ దగ్గర కదా ఎవరైనా ఎంక్వైరీకి వస్తారు. కంప్లైంట్ చేయని వాళ్ళు కాకుండా అక్కడ అందులో పనిచేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ చుట్టుపక్కల వాళ్ళకి ఎకరాకి 50,000 రూపాయలు ఇస్తామని చెప్పి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తానని వాళ్ళకి చేస్తామని చెప్పన్నారు తప్ప ఈ బ్లాస్టింగ్ ఇష్యూ మీద మాట్లాడడం లేదు. అంటే మైనింగ్ అధికారులు కూడా నల్లరాయి క్వారీ మాఫియాతో కుమ్మక్కవి వాళ్ళ చెప్పు చేతుల్లో ఈరోజు ఇప్పుడున్నటువంటి ఏడి మైన్స్ శివాజీ గతంలో కూడా అనేక ఏసీబీలో ఆయన ఇంక్లూడ్ అయి ఉన్నారు. అటువంటి ఆఫీసులు వేస్తే అక్కడ ఉన్నటువంటి దళితులు, గిరిజనులు ఇల్లులకి బాధ్యత ఎవరు వహిస్తారని చెప్పడం కోసమే మరోసారి ఆర్డీఓ గారికి మేము వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాం.
మాది రోలుగుంట మండలం రాజన్నపేట గ్రామం అండి. మా ఊర్లో రాయికోరి పెట్టడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. రాత్రులు కూడా రిగ్గింగ్లు పెట్టి నిద్రాహారాలు లేకుండా చేస్తున్నారు. అలాగే మాకు గోడలో ఇల్లులు కూడా శుభ్రం బీటలు వచ్చేసి ప్రహరీ గోడలో కూడా పడిపోయాయండి. ఒక 3-4 టీవీలు కూడా పోయాయండి. ఫ్యాన్లు కూడా చాలా పోతున్నాయండి. అందులో ముసలోళ్ళ ఆటోలు అయితే ఆ సౌండ్కి అయితే ఒక్కొక్క నలుగురు ఐదుగురు చనిపోయారండి. మాకు దాన్ని న్యాయం చేస్తారనేసి మీ పెద్దల దగ్గరికి వచ్చి ఏదో మా బాధ చెప్పుకొని బాధపడుతున్నాం సార్. ఉంటాను.
రాజన్నపేట రోలుగుంట మండలం రాజన్నపేట గ్రామంలో ఉన్నాము. కానీ ఆ బాంబులు అక్కడ పెద్ద పేలడం వల్ల మాకు ఇల్లు గోడలై పగులైపోయినాయి. నాది ఓ పేన కూడా పాడైపోయింది, ఓ టీవీ పోయింది. మాకు ఇటువంటి అన్యాయం జరుగుతుంది. అలాగే ఊరు గ్రామం మొత్తానికి కూడా రాంకం ఉన్నది. ఆ రాంకం గోడ కూడా శుభ్రం ఎటుదడి పడిపోయింది. ఆయాల అంత బాంబు పేల్చినారు. దీనివల్ల మాకు చాలా పెద్ద ప్రమాదాలు వస్తున్నాయి. ఈ బీపీ షుగర్ ఉన్నవాడు కూడా ఆ ఒక్కోసారి ఆ బాంబు పేలబోడికి మాము కూడా సడన్గా కామన్గా ఎక్కడికక్కడ పడిపోవడం, కూరబడిపోవడం జరుగుతుంది. దీనికోసం గవర్నమెంట్ మీ అధికారులు మాకు న్యాయం చేయాలనేసి నేను కోరుతున్నాను స్వామి.